Hi friends, welcome to my channel. Alekhya నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో సహా బయట పెట్టిన శ్రీను ఆదిత్యకి భార్యగా దగ్గరై అలేఖ్యకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఆనంది అయితే అలేఖ్య విషయంలో ఆలోచిస్తూ ఉంటుంది. దివ్యకి గతం ఎప్పుడు గుర్తుకు వస్తుంది, తను ఎప్పుడు నార్మల్ అవుతుంది, తన కండిషన్ చూస్తూ ఉంటే తనకి గతం గుర్తొచ్చేలా అనిపించడం లేదు. రోజు రోజుకి ఆదిత్య గారు దివ్య కారణంగా ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. అందరి ముందు కూడా ఇక దివ్యను వెనకేసుకు వస్తే అందరూ కూడా ఆదిత్య గారిని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. జీవన కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది. అసలు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుందో కూడా తెలియడం లేదు. దివ్యని చూస్తే తనకిక గతం గుర్తుకు రాలేదు కాబట్టి తను ఇంకా ఒక చిన్న పిల్ల మాదిరిగానే ఏదైనా అంటే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి? శివయ్య, నువ్వే నాకు ఏదోటి మార్గాన్ని చూపించాలి. ఎందుకు ఇంతగా శిక్షిస్తున్నావు? ఎందుకు మేమిద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వాలి అని అనుకున్నా ఏదోటి అడ్డంకి వస్తూనే ఉంది. అప్పుడే రెండుసార్లు అడ్డంకి వచ్చింది. ఏం చేసినా నువ్వు నా మంచి కోసమే చేస్తావని తెలుసు, కానీ ఈ అడ్డంకులన్నీ ఎప్పటికి పోతాయి శివయ్య? ఎప్పటికీ నేను నా భర్త కలిసి ఆనందంగా ఉంటాము అంటూ ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక మరొక వైపు శ్రీను కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాడి జీవితం ఆదిత్య బాబుతో బాగుండాలి అన్నా, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అన్నా చిలకమ్మ అక్కడ ఉండడానికి వీల్లేదు. చిలకమ్మ అక్కడున్నంతకాలం ఏదోటి గొడవలు వస్తూనే ఉంటాయి. ఆదిత్య ఆనంది బాబు మధ్య దూరం పెరుగుతూనే ఉంటుంది. అసలు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అమ్మాడి జీవితం సంతోషంగా ఉండాలి అంటే నేనే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. నేనే ఏదో రకంగా అక్కడి నుంచి చిలకమ్మని బయటికి వచ్చేసేలా చెయ్యాలి. ఏం చెయ్యాలి అంటూ శ్రీను అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో గంగవ్వ అయితే వస్తుంది. ఏంట్రా శ్రీనుగే అంతగా ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే, ఏమీ లేదే ముసలి, అసలు అమ్మాడి జీవితం గురించి ఆలోచిస్తున్నాను. అక్కడ చిలకమ్మ ఉన్నన్న రోజులు అమ్మాడి జీవితంలో ఏదోటి మలుపు తిరుగుతూనే ఉంటుంది. అమ్మాడి ఆదిత్య బాబుతో సంతోషంగా ఉండాలి అంటే చిలకమ్మను బయటికి తీసుకురావాలి. ఏ వంక దొరుకుతుందా అని చూస్తున్నాను అంటూ అనంగానే, ఒరేయ్, నీకు చెప్పాను కదరా, పెద్దవాళ్ళిళ్లలో 1.25 లక్ష ఉంటాయి, అవన్నీ మనకి తెలియదు కదా. నువ్వు ఇలాంటివేవి కూడా ప్రయత్నించొద్దని చెప్పాను. మొన్న ఆనంది ఏదో అందని నువ్వు బాధపడ్డావు. ఈరోజు మళ్ళీ చిలకమ్మని తీసుకురావాలి అనుకుంటున్నావు. మళ్ళీ ఏదైనా ఆ ఇంట్లో లొల్లి జరిగి అమ్మాడి నిన్ను వెళ్ళిపోమంటే మా అమ్మాడి వెళ్ళిపోమంది, నా మీద అసలు కూడా కొంచెం కూడా స్నేహం లేదు, నేనంటే అసలు కొంచెం కూడా ఇష్టం లేదు అన్నట్టు మళ్ళీ బాధపడుతూ ఉంటావు. ఎందుకురా ఉన్న దోస్తాన్ని పోగొట్టుకోవడానికి కాకపోతే నువ్వు ఎందుకు చిలకమ్మ చిలకమ్మ అంటూ ఆలోచిస్తున్నావు? నువ్వు గనక అలా బలవంతంగా అమ్మాయిని తీసుకురావాలని చూస్తే వాళ్ళు కూడా తప్పుగా అనుకుంటారా, నువ్వు దివ్యనేదైనా ఇష్టపడుతున్నావేమో, అందుకని ఇక్కడ ఉంచడానికి ఒప్పుకోవడం లేదని ఆదిత్యబాబు అందరూ కూడా అనుకుంటారు. ఇంకా అక్కడ జీవనమ్మ ఉంది కదా, జీవనమ్మ ఉన్నవి లేనివి సృష్టిస్తూనే ఉంటుంది. అప్పుడు నీకే ఇబ్బంది అవుతుంది, ఆ ఇంట్లో నీకు ఉన్న పరువు పోతుంది. ఎప్పుడైనా అమ్మాడిని కలవడానికి వెళ్ళాలి అనుకుంటే నువ్వు గనుక చిలకమ్మ గురించి ఆలోచిస్తే ఏదైనా అవమానం జరిగితే ఇక మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టలేవు. అది గుర్తు పెట్టుకో. నీ అవ్వ ఎప్పుడు ఏం చెప్పినా నీ మంచి కోసమే ఆలోచిస్తుంది అంటూ ఇక గంగవ్వ అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో శ్రీను అయితే ఆలోచిస్తూ ఉంటాడు, నువ్వు ఎంత చెప్పినా సరే నేను చూస్తూ ఊరుకోలేనే గంగి, ఎలాగైనా చిలకమ్మని తీసుకురావలసిందే. నేను అమ్మాడి జీవితం గురించే ఆలోచిస్తాను. అమ్మాడికి ఎలాంటి అపాయం వస్తుంది అన్నా అపాయానికి ముందుగా నేనే ఎదురెళ్తాను అంటూ ఇక శ్రీను అయితే అనుకుంటూ ఇక తన షాప్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక షాప్ దగ్గర కార్లు అయితే రిపేర్ చేస్తూ ఉండంగా ఇంతలో షాప్ దగ్గరికి కొంతమంది అయితే వస్తారు. ఇక అలేఖ్య ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా బాబు అని అడగంగానే ఇక ఆ ఫోటో చూసిన శ్రీను అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ అమ్మాయి మీకేమవుతుంది, ఎందుకు వెతుకుతున్నారు అంటూ అడగంగానే, ఏమీ లేదు బాబు, ఈ అమ్మాయి తన తల్లి తండ్రినే వదిలిపెట్టేసి ఇక్కడికి పారిపోయి వచ్చేసిందని మాకు తెలిసింది. పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చేసింది బాబు. తన తల్లి తండ్రినే హతమార్చింది. అలాంటి అమ్మాయిని ఊరికనే ఎలా వదిలిపెడతామో? తాను ప్రేమించిన వ్యక్తి కోసం తల్లి తండ్రిని చంపింది అంటే ఆ ప్రేమించిన వ్యక్తి కోసం ఆ చేసుకున్న అమ్మాయిని కూడా చంపేస్తుందన్న భయంతో మేము వచ్చాం బాబు. అమ్మాయి ఆదిత్య బాబాని అతన్ని ప్రేమించింది. అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటుంది. ఆ అమ్మాయి వల్ల ఈ ఊర్లో ఉన్న అబ్బాయికి, అబ్బాయి కుటుంబానికి ఎలాంటి నష్టం జరగకూడదని మేము ఇక్కడికి వచ్చాము అంటూ చెప్పంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీను అయితే. అంటే చిలకమ్మ ఇంత డేంజర్ మనిషా? చిలకమ్మ ఇంత దారుణంగా ఆలోచిస్తుందా? చిలకమ్మని చూస్తూ ఉంటే నేను ఏదో అనుకున్నాను, కానీ చాలా భయంగానే ఉంది అంటూ అనుకుంటూ ఉంటాడు శ్రీను అయితే. అవును, ఈ అమ్మాయి నాకు కూడా తెలుసు, కొద్ది రోజుల క్రితం హాస్పిటల్లో చూశాను, తను గతం మర్చిపోయిందంట అంటూ అనంగానే, లేదు బాబు, మొన్ననే మా ఊరికి వచ్చి తన తల్లి తండ్రికి అసలు చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసి వెళ్ళిపోయిందంట. తన తల్లి తండ్రిని తన చేత్తోనే చంపేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు కార్యక్రమాలు చేసి వచ్చిందంట. అలాంటి అమ్మాయిని ఎలా వదిలిపెడతాము? ఏమీ తెలియనట్టు నటిస్తూ ఇక్కడ మోసం చేస్తుందేమో అంటూ అనంగానే ఆ మాటకి ఇక శ్రీనుకైతే అర్థమైపోతుంది. అంటే అక్కడ ఆదిత్య బాబుని కౌగిలించుకొని వదిలిపెట్టకుండా ఇవన్నీ చేస్తున్నది ఇంతకే అన్నమాట. అంటే చిలకమ్మ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా అమ్మాడికి ప్రమాదం తప్పదు, అమ్మాడి ప్రమాదంలో పడుతుంది. నేను ఎట్టి పరిస్థితిలో కూడా అమ్మాడి జీవితాన్ని నాశనం అవ్వనివ్వను, అమ్మాడి ప్రాణాలు కాపాడుకునే బాధ్యత నాది అంటూ శ్రీను అయితే ఇక ఆనందికైతే ఫోన్ చేస్తాడు. అమ్మాడి నేను నిన్ను కలవాలి అంటూ అనంగానే, చెప్పు శ్రీను, నువ్వు మా ఇంటికే వచ్చి మాట్లాడొచ్చు కదా అంటూ అనంగానే, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకూడదు అమ్మాడి, నిన్నే పర్సనల్గా కలుసుకోవాలి అంటూ శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. సరే శ్రీను, నేను బయట గార్డెన్లోకి వస్తాను, అక్కడికి రా, అక్కడ ఎవరూ కూడా ఉండరు కదా అంటూ ఇక ఆనంది అయితే చెప్పంగానే ఇక వాళ్ళనైతే ఆనంది దగ్గరికి తీసుకువస్తాడు శ్రీను. ఇక ఆనందికైతే తనకి ఏదైతే చెప్పారో అదే చెప్పమని చెప్పడంతో ఇక ఆనందికి వాళ్ళైతే అన్నీ జరిగినవన్నీ చెప్తూ ఉంటారు. అమ్మా, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు అలేఖ్య, ఈ అమ్మాయి ఆదిత్య బాబు అని సునంద గ్రూప్ కంపెనీ చైర్మన్ని ప్రేమించిందమ్మా. ఆదిత్య బాబు అంటే ఈ అమ్మాయికి ప్రాణం, అతని కోసం ఏదైనా చేస్తుంది, అతని కోసం ఎవరి ప్రాణాలైనా తీయడానికి వెనకాడదు, అతని కోసమే తన తల్లి తండ్రి ప్రాణాలు కూడా తీసేసిందమ్మా. తన తల్లి తండ్రిని చంపేసి ఇక్కడే ఈ ఊర్లోనే తిరుగుతుందని మాకు తెలిసింది, అందుకనే తనని పట్టుకోవడం కోసమే ఇక్కడికి వచ్చాము. ఆ రోజు మనుషుల్ని పెట్టి కూడా వెతికించాము, కానీ తను ఎక్కడా కూడా మాకు దొరకలేదమ్మా. అలాంటి అమ్మాయి ఇక్కడే ఉంటే ప్రమాదం. ఖచ్చితంగా తను ప్రేమించిన వ్యక్తి దగ్గరికే వెళ్ళుంటుంది. తను ఆ కుటుంబంలోనే ఉండుంటుంది. ఆ కుటుంబాన్ని కాపాడాలి అన్నా, ఆ అమ్మాయి ఘోరం నుంచి ఆ కుటుంబం బయటపడాలి అన్నా ఖచ్చితంగా అమ్మాయి దొరకాలమ్మా అంటూ వాళ్ళైతే చెప్తూ ఉండంగా, సరే పెద్దయ్యా అంతా నేను చూసుకుంటాను, మీరు ఫోటో చూపించారు కదా, నేను వెతికి మీకు కబురు చేస్తాను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అంటూ ఆనంది అయితే చెప్పి వాళ్ళని పంపేస్తుంది. అదేంటి అమ్మాడి, వీళ్ళకి దివ్యని అప్పగించకుండా ఇలా ఎందుకు చేసావమ్మాడి? ఆ దివ్య గురించి అన్నీ తెలుసు కూడా నువ్వెందుకు ఇలా మౌనంగా ఊరుకుని వాళ్ళని పంపించేశావు అంటూ అనంగానే శ్రీను, వాళ్ళు చెప్పేది నిజమో కాదో మనకి తెలియదు. ఒకవేళ దివ్య కోసం వెతుకుతూ కావాలనే నాటకమాడి ఇలా చెప్తున్నారేమో అంటూ ఆనంది అనంగానే అలా చెప్తున్నారనే అనుకుందామమ్మాడి, కానీ ఆదిత్య బాబు గురించి వాళ్ళకి తెలియదు కదా. మరి ఆదిత్య బాబుని ఆ అమ్మాయి ప్రేమించింది అని, ఆ అమ్మాయి కోసమే తల్లిదండ్రుల్ని చంపిందని వాళ్ళు చెప్తున్నారు కదా అమ్మాడి అంటూ అనంగానే, సరే శ్రీను, వాళ్ళు చెప్పేది కూడా నాకు అర్థమైంది, కానీ నిజ నిజాలు తెలుసుకోకుండా ఆ అమ్మాయిని పంపించలేను కదా. ఇక నేను అలేఖ్యని ఒక కంట కనిపెడతాను, నేను నిజ నిజాలు తెలుసుకుంటాను అంటూ ఇక ఆనంది అయితే శ్రీనుతో చెప్తూ ఉంటుంది. శ్రీనుతో చెప్పిన విధంగానే ఇక అప్పటి నుంచి దివ్యనైతే గమనిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక రోజు ఉన్నట్టుండి ఇక దివ్య అయితే జీవన గదిలోకి వెళ్ళంగానే, ఇదేంటి దివ్యకి జీవనకి ఏం సంబంధం, అసలు జీవనతో ఎక్కువ ఎందుకు దివ్య మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అనుకున్న విధంగానే ఆనంది అయితే ఇక దివ్య వెనకాలే వెళ్తుంది. ఇక దివ్య జీవన గదిలోకి వెళ్ళి, జీవన, నేను ఎలాగైనా ఈరోజు ఆదిత్యాన్ని సొంతం చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆదిత్య ఎలాగో సెపరేట్గా పడుకుంటున్నాడు కదా, ఆదిత్య పడుకునే ముందు పాలు తాగుతాడు కదా, ఆ పాలల్లో మత్తు మందు ట్యాబ్లెట్స్ కలుపుతాను. ఇక నేను ఆదిత్య పక్కలోకి వెళ్ళి పడుకుంటాను. ఉదయం లెగంగానే ఇక ఎవరైనా వస్తే ఆ వచ్చే సమయానికి ఆదిత్యకి దగ్గరగా ఉండి కనిపిస్తాను. అప్పుడు అందరూ కూడా అపార్థం చేసుకుంటారు. ముఖ్యంగా ఆనంది అపార్థం చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. నా ప్లాన్ కూడా అదే కదా, ఆనంది ఇంట్లోంచి దూరం అయిపోవాలని నేను కూడా కోరుకుంటున్నాను అంటూ ఇక అనుకుంటూ ఇక ఎంతో మురిసిపోతూ జీవనతో అయితే చెప్తూ ఉంటుంది అలేఖ్య.
మంచి నిర్ణయం తీసుకున్నావు అలేఖ్య, నువ్వు ఖచ్చితంగా ఆదిత్యకి దగ్గరవ్వవలసిందే. నువ్వు ఆదిత్యకి దగ్గరై ఆ ఆనందికి బుద్ధొచ్చేలా చెయ్యాలి, ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చెయ్యాలి, ఇంటి పెద్ద కోడలుగా నువ్వే పెత్తనం తీసుకోవాలి అంటూ జీవనైతే మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వాళ్ళు చెప్పేది నిజమే, వాళ్ళు అబద్ధం చెప్పలేదు. అంటే అలేఖ్య ఇంత దుర్మార్గురాలా, తన స్వార్థం కోసం తన ప్రాణాలు కాపాడిన నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుందా? ఇక నేనెలా ఊరుకుంటాను? నేను ఆదిత్య గారిని దూరం చేసుకోను. ఆదిత్య గారు ఇలాంటి స్వార్థపరురాలు జీవితంలోకి రావడానికి వీలు లేదు. ఒకవేళ దివ్య గనక నిజంగానే మంచిదయ్యుంటే నేనే ఏదో రకంగా నా జీవితాన్ని త్యాగం చేసి ఆదిత్య గారు సంతోషాన్ని కోరుకుని ఉండేదాన్ని. కానీ నేను మాత్రం ఈరోజు అలా చెయ్యలేకపోతున్నాను. ఎందుకంటే దివ్య నిజస్వరూపం తెలిసిన తర్వాత నేనెలా ఊరుకుంటాను? ఈ కుటుంబానికి నష్టం జరిగేది ఏది కూడా నేను చెయ్యలేను అంటూ ఆనంది అయితే ఆలోచిస్తూ ఇక ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య గారు నేను మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అనంగానే, ఏంటో చెప్పు ఆనంది అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. అది కాదు ఆదిత్య గారు, నేను పూజారి తాతని కలుసుకున్నాను. పూజారి తాత ఏం చెప్పారు అంటే, మన ఇద్దరు జాతకాల ప్రకారం ఈ రోజు గనక మన ఇద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వకపోతే తలెత్తే సమస్యలకి మన దగ్గర పరిష్కారం ఉండదని, మనిద్దరం ఒక్కటవుతేనే ఎలాంటి సమస్య లేకుండా అన్నిటికీ పరిష్కారాలు దొరుకుతాయని చెప్పారు ఆదిత్య గారు. మీకు ఈ విషయం చెప్తే ఏమంటారు అని చెప్పడానికి కంగారు పడుతూ భయపడుతూ అడుగుతున్నాను అంటూ ఇక ఆనంది అయితే చెప్పంగానే, ఆనంది ఈ విషయం చెప్పడానికి నువ్వు కంగారు పడడం భయపడడం ఎందుకు? మనిద్దరం భార్యాభర్తలం, అలాంటప్పుడు నువ్వు నా దగ్గర ఈ విషయాన్ని మాట్లాడడానికి సంకోచించడం ఎందుకు? అంటే మీ పూజారి తాత చెప్పారు అని చెప్పావు కదా, ఆయన ఏం చెప్పినా నీ మంచి గురించి ఆలోచించి చెప్తారు. అందుకనే నువ్వు చెప్పినట్టే ఈరోజు మనిద్దరం మన కొత్త జీవితాన్ని మొదలు పెడదాము అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. కానీ మనిద్దరం బయటికి వెళ్దాం ఆదిత్య గారు, ఇంట్లో మళ్ళీ ఈ కార్యక్రమం అంటే అత్తయ్య గారు ఏమైనా అనుకుంటారేమో, మనం సరదాగా ఎవరికీ తెలియని చోటికి వెళ్దామా అంటూ ఆనంది చెప్పంగానే, సరే మా గెస్ట్ హౌస్ ఉంది కదా అక్కడికి వెళ్దాము అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు.
ఇక ఇద్దరూ కూడా గెస్ట్ హౌస్కి అయితే వెళ్తారు. ఇక అక్కడైతే ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఆదిత్య గారు, మిమ్మల్ని దూరం చేసుకునే పరిస్థితి నాకు లేదు, మిమ్మల్ని ఎప్పటికీ దూరం చేసుకోను, మీరంటే నాకు ప్రాణం, అలాంటి మిమ్మల్ని నేను ఎలా వదిలేసుకుంటాను? అలేఖ్య నిజస్వరూపం తెలిసిన తర్వాత అలేఖ్య నుంచి మిమ్మల్ని మన కుటుంబాన్ని కాపాడుకోవాలని అనుకుంటున్నాను. ఈ విషయం మిమ్మల్ని అడగొచ్చు, కానీ అడగలేను. ఎందుకంటే నిజం తెలిసిందన్న మరుక్షణమే మీరు గిల్టీ ఫీలింగ్తో నాతో మాట్లాడడం మానేస్తారు. అలా జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విషయం నాకు తెలిసినట్టు బయటపడకూడదు అంటూ ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో రూమ్లో ఇద్దరూ లేకపోవడంతో అలేఖ్య జీవన అయితే అటు ఇటు తిరుగుతూ ఏమీ తోచక అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, నేను వీళ్ళని కాపలా కాస్తూనే ఉన్నానే, కానీ ఎక్కడికి వెళ్ళిపోయారో అర్థం కావడం లేదు అంటూ ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు జీవన అలేఖ్య ఇద్దరూ కూడా. ఏం చెయ్యాలి ఇప్పుడు జీవన, వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు, ఇప్పటి వరకు కూడా రాలేదు, నిజంగా వాళ్ళిద్దరూ ఒకటైపోతే నా జీవితం ఏమైపోవాలి అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. నువ్వు కంగారు పడుకు అలేఖ్య, వాళ్ళు రావాలి కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారో ఎందుకు వెళ్ళారో తెలుస్తుంది, నువ్వు కంగారు పడుకు అంటూ చెప్పంగానే ఇంతలో అప్పుడే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఇంటికైతే వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రావడం చూసిన దివ్య జీవన అయితే షాకే చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు, వీళ్ళిద్దరు మొహాలు చూస్తూ ఉంటే రాత్రంతా నిద్రపోలేనట్టు అనిపిస్తుంది అంటూ అనుకుంటూ ఉండంగా ఇంతలో ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, ఆనంది నీ చేత్తో మంచి కాఫీ తీసుకురావా, ఎందుకంటే రాత్రంతా నిద్ర లేదు కదా, కొంచెం అలసటగా ఉంది అంటూ ఆదిత్య చెప్పంగానే సరే ఆదిత్య గారు ఇప్పుడే కాఫీ తీసుకువస్తాను అంటూ ఆనంది అయితే చెప్పి వంటగదిలోకి అయితే వెళ్తుంది. ఇక ఆదిత్యకి కాఫీ అయితే కలుపుతూ ఉండంగా ఇంతలో అప్పుడే అలేఖ్య అయితే లోపలికి వస్తుంది. అక్క ఎక్కడికి వెళ్ళిపోయారక్క, రాత్రంతా నీకోసమే ఎదురు చూశాను, నువ్వెక్కడికి వెళ్ళిపోయావో తెలియక నేను చాలా కంగారు పడ్డాను తెలుసా అంటూ అనంగానే ఎందుకు కంగారు అలేఖ్య, ఆదిత్య గారు నాకు దగ్గరవుతారనా అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే అదేంటక్క అలేఖ్య ఎవరు, అలేఖ్య అని పిలుస్తున్నావు అంటూ అనంగానే చూడు నీ నాటకాలు నా దగ్గర కాదు, నీ నిజ స్వరూపం మొత్తం నాకు తెలిసిపోయింది. ఆదిత్య గారిని నీ సొంతం చేసుకోవాలని నువ్వు ఇక్కడికి వచ్చావు. ఆదిత్య గారు మనసు తెలుసుకోకుండా నువ్వు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు. అయినా నీలోంటి సైకోని ఇంట్లో ఉండనిస్తే చాలా ప్రమాదం. నీ గురించి తెలియక అత్తయ్య మామయ్య ఎన్నిసార్లు నిన్ను బయటికి పంపించేయమన్నా నేను నిన్ను పంపించకుండా ఇక్కడే పెట్టి ఒక సొంత చెల్లెల్లా చూసుకున్నందుకు నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసావు. అలాంటి నిన్ను ఎలా క్షమిస్తాను? నిన్ను ఎప్పటికీ క్షమించను. నువ్వింట్లో ఉండడానికి కూడా వీల్లేదు. నిన్నే నేను ఆదిత్య గారు ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటై మా బంధాన్ని మొదలు పెట్టాము. ఇప్పటికైనా నీకు అర్థమైందనుకుంటా ఆదిత్య గారు మనసులో నువ్వు లేవని. ఇక మీదట నువ్వు ఇంటికి మళ్ళీ రావడానికి వీల్లేదు, బయటికి పో అంటూ ఆనంది అయితే అలేఖ్యకు షాక్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.